ముందు ఇవన్నీ కడుగుతా. బాగా పాకుడు పట్టుండి మామూలు రొయ్యలు కాదు, బాగా నీట్గా కడిగాక అప్పుడు బాగా చేసుకుంటే. తొట్టి దగ్గర తీసుకెళ్ళి కడుగుతా. నీళ్ళు అంచాలుగా మళ్ళీ. లేకపోతే ఇందులో బోల్డ్ అంత మురికి ఉంది. శుభ్రంగా బాగా చేసుకుంటేనే కూర వండుకుంటుంది, బాగుంటుంది. రొయ్యలు కూడా పడిపోతుంది కింద. ఈ తలకాయ తోకలు గిల్లాక మళ్ళీ తోముకోవాలిగా, పాకుడు అని పోయింది కదా. నా ఒక్కదానికి ఎప్పటికైతే బావా, నువ్వు కూడా రావచ్చుగా గిల్లటానికి. చిన్న రొయ్యలుగా, పెద్ద రొయ్యలు ఈజీగా చేసేయచ్చు. తలకాయ తీసేనా ఉంచునా? ఇది
తొట్టి తరకాయ.
అబ్బో చిన్న చిన్న ఎప్పటికీ నాలుగు రెండు మూడు గంటలు పట్టిద్దేమో నాకు ఒక్కదానికైతే. మన ముగ్గురు చేస్తే తొందరగా అయిపోతాయిగా. ఇవన్నీ చెయ్యాలి, మళ్ళీ కూరగాయలు కట్ చేసుకొని చాలా టైం అయిద్ది. ఇష్టంగా తినాలంటే తప్పదులే కానీ రిస్క్ చేయటం భలేగా ఉంటాయి. ఏ గోంగూరలు అయితే రొయ్యలు వేద్దాం అనుకుంటున్నా. గోంగూరలైనా టమాటాలు వేసాను. ఏ ఎక్కడ చూస్తున్నా? అదే గోంగూరలు అయినా గోంగూరలు అయినా లేకపోతే టమాటాలైనా?
టమాటాలు.
టమాటాలైనా
మామూలు టమాటాలు.
గోంగూరలు అయితే బాగుండేది అంటుంది పిల్ల.
రెండు రోజులు అయితే బాగుంది, బాగుంది.
ఆహా, ఇవి కూడా మొన్న ఒకసారి ఉండే బాగానే ఉన్నాయి. ఇవాళ వేస్తుంది వండ ఎండ, లేకపోతే చక్కటి మరి కాసిన పడితే ఎండబెట్టుకోవచ్చు. మొన్నటిదాకా ఒకటే వర్షంగా లేకపోతే కాసిన ఎండబెట్టుకున్నాం, ఎన్ని రోజులు అయ్యాయి. ఇంటేనక మళ్ళా నాలుగు మొక్కలు వేసారు కొబ్బరి తోటలో. ఆ గోంగూర తీసుకొచ్చి వేద్దామని. వద్దా మామూలుగా టమాటాలు దిగినా. నీ కూతురు అంటుంది గోంగూరలు ఎత్తే బాగుంటాయేమో అవి, భలే టేస్ట్గా ఉంటాయి. కాదు మనం ఒకసారి ఉండేగా చాలా బాగుంది కూర.
భలే బాగుంది రొయ్యలు.
అయితే బాగుంటుంది.
మళ్ళీ ఇంగో ఎట్లా ఉంటున్నాయి చూసావా, మనం రుద్దిన తర్వాత తెల్లగా వస్తాయి కదా. ఇప్పుడు అట్లా కొంచెం ఇట్లా ఉన్నాయి కానీ మనం బాగు చేసిన తర్వాతే ఎట్టంటే తెల్లగా వచ్చేస్తాయి.
బాగుంది.
కథ నువ్వు కూడా చేస్తే తొందరగా అయిపోతుంది. తొందరగా చేసేరాదు, నువ్వు చెరువుకి వెళ్తావుగా మళ్ళీ. ఇప్పుడు నాకు చాలా లేట్ అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది కదా. పొద్దున అందుకే ఈ పని పెట్టుకోవాలా, మళ్ళీ గుడికి వెళ్ళాలి. కానీ ఈ పని పెట్టుకుంటే చర్చికి వెళ్ళే టైం కూడా దాటిపోయింది. అందుకే ఈ పని పెట్టుకోవాలా. నేను చెప్పానుగా, కంగారు పడుతున్నావు, నేను చేస్తాను నిదానంగా. సరే ఇక నెట్ట కూడా చేస్తాను మరి, సాయంత్రం వచ్చాక నువ్వు తినేది మరి పుట్లు అవ్వదుగా. ఇవన్నీ శుభ్రంగా. సరే చెరువుకి వెళ్ళవా నువ్వు? నేనేం చెప్పాను దాకా, చెరువుకి వెళ్ళవా?
అలాగే.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా ఆ దేవుని కృపలో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు, ఇవాళ అయితే కొత్త మైక్ అయితే ఓపెన్ చేశాను అనమాట మన వీడియోకి. ఇదిగో చూడండి, మైక్ అయితే పెట్టుకున్నాను నేను. అంటే మా ఫోన్లో కొంచెం ఇలా వాయిస్ అనేది ఇంత గ్యాప్లో అయితే లాగదనమాట. అందుకోసం అనేది నేను మైక్ అయితే తీసుకున్నాను. ఈరోజు స్టార్ట్ చేశాను అనమాట, మన వీడియోకి ఉపయోగపడిద్దని. ఓకేనండి, ఇప్పుడే నేను చర్చికి అయితే వెళ్ళొచ్చాను. మరి ఇప్పుడైతే మా ఆయన గారు పొద్దున్న తీసుకొచ్చిన చిన్న చిన్న రొయ్యలు అనేది నేను ఎలా చేస్తాననేది ఈ వీడియో మాత్రం మిస్ కాకుండా చూడండి. ఫస్ట్ ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మర్చిపోకండి. మా వీడియోలకి మాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇప్పుడైతే నేను కూరగాయలన్నీ కూడా చూడండి అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అసలు చెమటలు కారిపోతుంది. మొన్నటి వరకు కూడా ఒకటే వర్షం అనమాట. ఇప్పుడు ఒకసారి ఎండ తెర తీసి బాగా ఎండ వేసేస్తుంది బయట. మధ్యాహ్నం అప్పుడైతే పెట్టినాను అనమాట. అంటే ఫ్రీగా చేసుకోవచ్చు, పొద్దున హడావిడితో నేనైతే చేయలేదు. గుడికి వెళ్ళాలి కదా చర్చికని. చూడండి ఎండ ఎలా వేస్తుందో, ఎండ బాగా వేస్తుందో, అలాగే చెమటలు కూడా అలాగే కారిపోతుంది అనమాట. చూడండి వంటగది, వంటగదిలో ఒక లైట్ అయితే పెట్టుకోవాలండి. నాకైతే ఎప్పుడన్నా నైట్ టైం వీడియోలు తీయాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అది కూడా సెట్ చేసుకోవాలి లైట్ అనేది. బయట ఫోక్స్ లైట్ ఫోక్స్ వంటగదిలో కొడుతుందని చెప్పి ఇన్ని రోజులు పెట్టించలేదు. కానీ ఈ టైం అప్పుడైతే ఇప్పుడు వీడియోలు తీయాలి కాబట్టి నాకు లైటింగ్ అనేది నేను పెట్టాలని చూస్తున్నాను. ఇప్పుడైతే కూర అయితే చూసేద్దామండి, నేను ఏ విధంగా వండుతానో. ఓకేనా?
ఇప్పుడు చూసారు కదా, ఇలా తడి అనేది లేకుండా ఉన్నప్పుడు ఇలాగనమాట. ఇలా ఉన్నప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఇప్పుడు ఆయిల్ పోసి వేరే గిన్నె అయితే పెట్టుకున్నాను నేను. ఇది కొంచెం వేటెక్కిన తర్వాత ఇప్పుడు తీసేసిన తడి తడి అనేది లేకుండా ఈ రొయ్యలు అనేది ఇట్లా చక్కగా చేసాం కదా, ఈ రొయ్యలు అనేది నూనెలో అయితే వేసుకొని వేపుకుందాం. మంచి స్మెల్ వస్తుంది చూడండి, ఇప్పుడే మంచి స్మెల్ వస్తుంది. వండిన తర్వాత ఇంకెలా ఉండిద్దాం. మనం స్టార్టింగ్ అప్పుడు కొంచెం సెగ పెట్టుకున్నా కూర రెడీ అయ్యే ముందు కొంచెం తగ్గించి పెట్టుకొని వండుకుందాం. చూడండి చెమటలు కారిపోతుంది అసలు, కచ్చిసి కూడా దగ్గర పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే అంత గుమ్మదీస్తుంది అనమాట. మళ్ళీ సాయంత్రం వర్షం ఉందేమో, పొద్దున ఇంత ఎండేస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా వర్షం గట్టిగా ఉన్నట్టే సాయంత్రం, అదే గుర్తు అనమాట. ఈ టైంలో ఎండ బాగా వేస్తుంది అనమాట, సాయంత్రం వర్షం ఉందని అర్థం. ఆయిల్ కొంచెం హీటెక్కింది ఇప్పుడైతే. ఓకే, ఆయిల్ అయితే హీటెక్కిపోయింది. చూడండి రొయ్యలు అయితే వేస్తున్నాను. రొయ్యలు అనేది నూనెలో వేసుకోవాలి కదా, అట్లా అలా వేసినప్పుడే అసలు మంచి స్మెల్ వస్తుంది, కూర కూడా సూపర్గా ఉండేది అనమాట. కొంచెం నూనెలో వేగనివ్వాలి. ఇలా వేగేటప్పుడే కొంచెం మనం ధనియాల పొడి అంటే మసాలా పొడి అనమాట, పొడి మసాలా కొంచెం వేసుకుంటే రొయ్యలకి అనేది కొంచెం పట్టిద్ది అనమాట, స్మెల్ కూడా బాగా వచ్చింది. చూడండి చూస్తుంటేనే అంత సూపర్గా ఉండేది కూర అనేది, తింటే ఇంకా ఎలా ఉండేది. ఇప్పుడైతే వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గే అంతవరకు కూడా మంట తగ్గించి పెట్టుకోవాలి. ఉప్పు అయితే లైట్గా వేసుకుంటున్నాను.
ఒక్క ఒక్క పది నిమిషాలు అట్లా మూత పెట్టుకొని మళ్ళీ తిప్పుదాము. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను, మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసాను నేను. ఉల్లిపాయలు అయితే మగ్గినాయి, ఇలా మగ్గాలన్నమాట. బాగా మాడాల్సిన అవసరం అయితే లేదు. ఇలా ఉన్నప్పుడే టమాటాలు కూడా వేసుకుందాం. అచ్చంగా టమాటాలు కనపడుతుంది అనుకోకండి, మగ్గిపోయిన తర్వాత అసలు ఎంతో కనిపిస్తుంది అనమాట. ఎక్కువ రొయ్యలే కనిపిస్తాయి కూరలో. టమాటా మగ్గిపోతే ఏంటంటే మనకి అన్నం తినేటప్పుడు కలవాలి కదా, అందుకోసం అనమాట. కొంచెం గ్రేవీగా ఉండేది కాబట్టి టమాటా వేసుకుంటే ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుంటే కొంచెం మగ్గిద్ది అనమాట టమాటా కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయి పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే టమాటాలు కూడా మగ్గిపోయినాయి కాబట్టి పసుపు సరిపోలేదనుకుంటే కొంచెం వేసుకుందాం. కొంచెం సరిపోలేదని అనిపిస్తుంది అన్నమాట నాకు, అందుకే కొంచెం వేస్తున్నాను. అలాగే కారం కూడా. కారం అయితే మంచి ఘాటుగా ఉందండి, కలర్ఫుల్గా లేకపోయినా. నేను విడిగా కొట్ల మీద అయితే కొనుక్కోలేదు, నేను మిరగాయలు తీసుకొని అయితే ఆడిచ్చాను అనమాట. అందుకే అట్లా ఉంది కారం అనేది. అదే ఆశీర్వాదం కారం అయితే కూర అంతా ఎర్రగా కనిపిస్తుంది అనమాట కలర్ఫుల్గా. మనకి కలర్ఫుల్ కాదండి కావాల్సింది, కూర టేస్ట్గా ఉందా లేదా అనేది మనకు కావాలి. నేను చక్కగా కారంలో వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి ఆడిచ్చి పెట్టుకున్నాను అనమాట కూరలోకి. ఉప్పు సరిపోదేమో చిన్న డౌట్ ఉంటే కొంచెం వేసేసుకోవచ్చు.
కొంచెం కారం వేసిన వెంటనే ఆఫ్ చేయకుండా పోయి కొంచెం సేపు అట్లా ఉంచి చక్కగా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఒక ఐదు నిమిషాలు అలా ఉంచుతాము. ఉంచిన తర్వాత కొత్తిమీర ఏమైనా ఉంటే లైట్గా వేద్దాము. చూడండి, చాలా వరకు కూర అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంతేనండి, చాలా సింపుల్. చూడండి, కూర అయితే కంప్లీట్ అయిపోయింది కదా. లాస్ట్ అయితే కొత్తిమీర అయితే వేసుకున్నాం. కొత్తిమీర లేకుండా ఏ కూర టేస్ట్గా అనిపించదు, దాని స్మెల్ వేరనమాట. చూసారు కదా, కూర చేసి ఇది ఇంతే కూర అనేది మనం చక్కగా దగ్గరికి రెడీ చేసుకున్నాం అన్నమాట కూర అనేది. ఈ పులుసు అనేది పెట్టుకోకూడదండి, ఈ విధంగానే వండుకోవాలి. కొంచెం నూనె ఎక్కువగా వాడతాం అనమాట కంటే, మరి అన్నంలో కలవాలి కాబట్టి. టమాటాలు ఇవన్నీ వేసుకున్నాం కదా. చూడండి, ఇంతేనండి చిన్న రొయ్యల కూర. టమాటాలతో చేసుకుంటే ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, పొయ్యి అయితే ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఓకేనండి, చూసారు కదా రొయ్యల కూర ఏ విధంగా చేయాలనేది మీకు క్లియర్గా చూపించానని అనుకుంటున్నాను. మరి ఆ వీడియోని మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకి మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. ఏంటి అప్పుడే బాయ్ చెప్తున్నారు, టేస్ట్ చేయరు అనుకుంటున్నారా? టేస్ట్ చేయడానికి అయితే సాయంత్రం పట్టిద్ది అనమాట. మా ఆయన గారు వచ్చేసరికి చాలా లేట్ అయ్యిద్ది అనమాట. వచ్చినప్పుడు అయితే టేస్ట్ చేస్తాను, ఆ వీడియో కూడా పెడతాను. ఓకేనండి, మరి అంతవరకు ఉంటాను. ఇదిగయ్యా, ఎలాగైనా రొయ్యల కూర తిని వెళ్ళాలనుకున్నావు కానీ నువ్వు వెళ్ళేసరికి నేను చేస్తే ఆలస్యం అయిపోయింది, నువ్వు చెరుకు వెళ్ళిపోయావు. అందుకే నువ్వు వచ్చాక టేస్ట్ చేద్దామని అప్పుడు మేము కూడా తిన్నాము. ఆహా, ఇలా చేస్తున్నా టేస్ట్ ఉంటున్నావు. ముప్పై సరిపోయిందా? సరిపోయిందా? ఇంకొంచెం ఇన్నైతే ఇంకా బాగుండేది. అంటే బాగు చేయటమే ఇబ్బందిగా ఉంది కానీ తింటాక మాత్రం ఎంతైనా తినబుద్ధి వేసింది. బాగు చేయాలంటే కష్టం, చిన్నగా ఉంటాయి కదా.
శనగపప్పు వేస్తే శనగపప్పు వేస్తే ఇంకా బాగుంది.
ఎలా చిన్నది, కొంచెం చిన్నది, అంత వద్దు, కొంచెం.
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. ఈ విధంగా వండుకుంటే మాత్రం రొయ్యల కూర అనేది చాలా టేస్టీగా ఉందన్నమాట, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నాకైతే కామెంట్ చేయండి, ఓకేనండి. మరి ఇలాగే మా వీడియోలు చూస్తూ మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మర్చిపోకండి, లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. మీ లైక్ అనేది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చిద్ది అనమాట, ఓకేనండి. మళ్ళీ వీడియోలు కలుద్దాం, అంతవరకు బాయ్ అండి.